బట్ ఇప్పుడు నువ్వు అన్న మాట అన్నీ ఒప్పుకుంటున్నాను. బట్ ఈ రోజున సినిమా అన్నది బాగా మారిపోయింది. ఈ రోజున మొన్న కరోనా దెబ్బకి చాలామంది పిట్టల్లో రాలిపోయారు, కానీ బట్ సినిమాకి ఒక రకమైన కొత్త షేప్ వచ్చింది.
అదే ఇప్పుడేమ
ఇప్పుడు మరి నీ ఐడియాలజీ, నీ స్కూలు ఇప్పుడు కూడా వర్కౌట్ అవ్వవా?
ఓటీటీ మళ్ళా ఓటీటీ అనే ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టే దొరికి మళ్ళా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది నేను అనుకుంటున్నా. అది కూడా మనకు అవకాశం. ఇప్పుడు కొత్తవి చేయాలంటే ఓటీటీ వాళ్ళు ఆహ్వానిస్తున్నారు, నాకు ఇంకా ఐడియా లేదు. బట్ ఒకటి నేను
బట్ అబ్జర్వ్ చేసేవా పోనీ సెనేరియో మారింది
100 ఇప్పుడు కొత్తదానాన్ని ఆహ్వానిస్తున్నారు.
బాగా బాగా.
కాకపోతే ఏంటంటే అందులో నేను ఎగెయిన్స్ట్, నేను వ్యతిరేకించే ఒకటే, ఇప్పుడు ఓటీటీలో దుమ్ము రేపుతున్నవన్నీ అడల్ట్ కంటెంట్ ఉన్నాయి ఎక్కువ భాగం, అది నాకు ఇష్టం లేదు.
ఎన్ని సినిమాలు పోయాయి తెలుసా? అవును అవును, అలాగే మంచి సినిమాలు కూడా వస్తున్నాయి.
అదే నేనేమంటున్నానంటే
అంటే నువ్వు అన్నట్టుగా ఇప్పుడు హిందీ ఓటీటీలు అన్నీ కూడా పచ్చి బూతు ఇంకే.
90% అవి, 10% అది చేస్తే తప్ప ఎక్కదు, జనం చూడరు అనే స్థితికి. అంత మంచి కంటెంట్ ఉండి జనరంజకం మనం ఏం మెసేజ్ ఇచ్చేసి ఇప్పుడు మిథునం ఉంది, అది ఎన్ని వందల మంది, ఎన్నో లక్షల మందికి చాలా నాకు ఎంత ఎంజాయ్ చేశానంటే ఈ 10 ఏళ్లలో మిథునం ప్రస్తావన లేని ఒక్కరోజు కూడా లేదు ఈ 10 ఏళ్లలో, ఏదో విధంగా దాని ప్రస్తావన. కొన్ని కొన్ని సంఘటనలు చెప్తుంటే నాకు శివనారాయణ అని ఓ రోజు సాయంత్రం ఛాయ్ తాగుతున్నా, ల్యాండ్ ఫోన్ అప్పుడు వచ్చింది. Sir, I'm speaking from the top of the world అన్నాడు. నార్వే నుంచి మాట్లాడుతున్నాను సార్,
ఓకే.
పైన ఉంటుంది. ఏం లేదండి, నేను మా ఆవిడ 3 రోజుల క్రితం మిథునం చూసాం. నేను ప్యూర్ నాన్ వెజిటేరియన్. ఈ 3 రోజుల నుంచి ఈ నార్వేలో ఎక్కడ బెండకాయలు దొరుకుతాయి, ఎక్కడ ములక్కాయలు దొరుకుతాయి, ఎక్కడ గుమ్మడికాయలు దొరుకుతాయి వెతుక్కోలేక చస్తున్నాం సార్. అన్నీ అంత ఆ పేర్లు విని అదప్పడం ఇప్పడం పెట్టించాం కదా. రెండో పాయింట్, నాకు మా నాన్న చాలా నటోరియస్ బిజినెస్ మ్యాన్ అండి. ఎందుకు నా పదం అంటే మేమందరం సెటిల్ అయ్యాం, అయినా సరే ఇంకా అతను ఏదో సంపాదించాలి మాకు ఆ తాపత్రయంలో ఉంటాడు. ఈ సినిమా చూస్తుంటే ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతికేవాడు, is no more.
అయ్యో,
మూడో పాయింట్, ఈ సినిమా చూసినప్పటి నుంచి నాకు 35, మా ఆవిడకి 33, ఎప్పుడు 60 ఏళ్ళు వస్తాయా, ఎప్పుడు అలాగా చిన్న ఏళ్ళు అనిపిస్తుంది.
ఇలా బతుకుదామని.
నిన్న మా ఆఫీస్కి వచ్చాడు అతను.
ఓ.
వేల్స్లో ఉంటాడు అతను.
వేల్స్, ఓకే.
ఇలాగా ఒక 1000 ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఒక మంగళగౌరి అనే ఆవిడ ఒక పిహెచ్డిలా బుక్ రాసేసింది. అసలు క్యారెక్టర్స్ ఏమిటి, దాని వ్యక్తిత్వం ఏమిటి, ఏ క్యారెక్టర్ ఎలా ప్రవర్తించింది, ఆ దూడ ఎందుకు అలా చచ్చిపోయింది, అసలు ఒక బుక్ పిహెచ్డి బుక్ రాసేసింది. సర్వమంగళ గౌరి ఆవిడ పేరు. ఆ బుక్ నేనే వేశా మిథునం మీద ఒక రీసెర్చ్.
రీసెర్చ్ పిహెచ్డి లాగా.
ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, చేసి చాలాసార్లు చెప్పారు ఇవన్నీ. సార్ నాకు ఐశ్వర్య అంటే చాలా ఇష్టం సార్. నాకు ఇష్టమే. అంతకుముందు నా స్క్రీన్ సేవర్గా ఆవిడ ఉండేదండి. మీ సినిమా 2-3 సార్లు చూశాక మా అమ్మ నాన్నలు పెట్టుకున్నాను. ఇక అంతకన్నా
ఇంకా అంతకన్నా అల్టిమేట్ అప్రిసియేషన్ ఉండదు. కానీ బట్ అంటే నీ అదర్ సైడ్ ఆఫ్ భరణి ఏదైతే ఉందో అది నువ్వు ఎక్స్ప్లెయిట్ చేసుకోలేదేమో అని నాకు, ఎందుకంటే నేను ఇన్నాళ్ళు నిన్ను చూసిన వాడిగా నువ్వు కమర్షియల్ సినిమాలు చేసావు, రాసావు, కమర్షియల్ సినిమాలు యాక్ట్ ఆ డైరెక్టర్లతో విపరీతంగా మూవ్ అయ్యావు.
అదే ఎందుకు అది
రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక నోటోరియస్ డైరెక్టర్తో సినిమాలు మూవ్ అయ్యావు. కానీ అసలు నీకు ఆ 50 ఏ రోజున పుట్టలేదు కదా. అంటే సాహిత్యం నిన్ను బాగా మైల్డ్ చేసిందంటావా?
బహుశా అంటే ఇది మూస, ఇది ఆల్రెడీ ఎవరో చేశారు అంటే ఇంక నేను అటువైపు వెళ్ళను. ఒకరు స్పృశించారంటే ఇంక మనం నమస్తే. మనం చేసేది ఏదో ఇదేమంటారా ఇలా చేస్తున్నాడు అర్థం కాకపోయినా సరే.
అది వాళ్ళు ఎవరికి అర్థం కలగదా సిరా అక్కడ అవార్డు వచ్చే వరకు.
hit tv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.